చాలా ఉన్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, ఈ సమ్మర్కి కొన్ని టిప్స్ మీకు తెలిసే ఉంటే అయినా కానీ ఒకసారి వినండి, తెలుసుకోండి, ఆచరించండి. ఎందుకంటే సమ్మరు ఫారెన్ హీట్ ప్రజెంట్ ఉష్ణోగ్రతలు ఎక్కువని ఏప్రిల్ ఎండింగ్లో ఉన్నాం, మళ్ళీ మే జూన్ వరకు ఉంటాయి. సో సమ్మర్కి మీరు అర్జెంటుగా వెళ్ళాలనుకుంటే మీ ప్రోగ్రామ్స్ని మార్నింగ్ 6 నుంచి 11 లోపల కంప్లీట్ చేసుకోండి. తర్వాత ఆఫ్టర్ 4 నుంచి 9 వరకు 10 వరకు కంప్లీట్ చేసుకోండి. కానీ ఈ గ్యాప్లో 11 to 4 మధ్యలో మీరు బయటకు వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళాల్సిన అవసరత ఏర్పడితే, వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మీరు బయట కూల్ వాటర్, కూల్ డ్రింక్స్ తాగొద్దు. దానితో పాటు మార్నింగు మనం టిఫిన్ చేస్తాము. టిఫిన్ చేసేటప్పుడు దోశలు, ఆయిల్ ఫుడ్ ఏదైతే ఉందో అది తినొద్దు. ఈ సమ్మర్ వరకు మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తినొద్దు. దోశలైనా ఏవైనా కానీ ఆయిల్తో చేసినవి మీరు తినొద్దు. తింటే మీకు దావాద్రి అవుతుంది, అంటే ఒకలాంటి ఫీలింగ్ అనమాట. అంటే మీకు వికారంగా, సో మీకు బాడీలో కంఫర్ట్ ఉండదు. ఓకే, మీరు కొంచెం యాక్టివ్నెస్ కోల్పోతారన్నమాట. మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తినొద్దు. ఇంకొకటి, డ్రింక్ చేసేవాళ్ళు, ఆల్కహాల్ పుచ్చుకునేవాళ్ళు దయచేసి ఈ సమ్మర్ టైంలో మీరు పుచ్చుకోవద్దు, మీరు తీసుకోవద్దు. ఆ బీర్లని అవని ఇవని, లేకపోతే ఆల్కహాల్తో ఏదైనా సరే మీరు తీసుకోవద్దు. తీసుకోవటం ద్వారా ఏమవుతుందంటే ఈ వడదెబ్బ తీవ్రత ఎక్కువ అవుతుంది. మీ బాడీలో ఏమవుతుందంటే సో మీకు వాటర్ లెవెల్స్ తగ్గిపోతాయి. సో ఒకలాంటి ఫీలింగ్ ఉండిద్ది, వికారంగా ఉంటుంది. సో మనం కొంచెం ఈ సమ్మర్కి మీ బాడీ రెసిస్టెన్స్ పవర్ తట్టుకోవద్దు. ఆయిల్ ఫుడ్ మార్నింగ్ తీసుకున్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల వరకు ఆల్కహాల్ తీసుకుంటే, మందు మత్తు పానీయాలు తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఎఫెక్ట్ అవుతారు, మీరు ఇబ్బంది పడతారు, హెల్త్ ప్రాబ్లం అవుతుంది. దయచేసి ఈ సమ్మర్ అంతకాలం మీరు ఆల్కహాల్కి, మత్తు పానీయాలకి దూరంగా ఉండండి. మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తీసుకోవద్దు. ఒకవేళ ఏదైనా ఫుడ్ తినాలి అనుకుంటే జస్ట్ పెరుగన్నంలో కరడు రైసు మాత్రమే వాడండి, కొంచెం బటర్ మిల్క్ వాడండి. దాంతోపాటు మీరు దూర ప్రయాణాలు చేస్తుంటే ఒక ఆనియన్ తీసుకోండి. ఆనియన్ తీసుకొని జస్ట్ లైట్గా కట్ చేసి మీకు కొంచెము మీకు ఆయాసంగా నీరసంగా ఎండలో ఉంటే జస్ట్ మీ యొక్క ముక్కుల దగ్గర అది పెట్టుకొని కొంచెం మీరు పీల్చండి, కొంచెం మీరు బ్రీతింగ్ తీసుకోండి, దాన్ని పెట్టుకొని రిలాక్స్ అవుతారు. ఖచ్చితంగా ఆనియన్ మీ ఎంట ఉంచుకోండి. ఎవరన్నా ఏమైనా ఫీల్ అవుతారనుకుంటే దయచేసి ఆ కర్చీప్లో ఎవరికి తెలియకుండా కర్చీప్లో పెట్టుకొని కొంచెం ఎండ వడదెబ్బ తగులుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని బ్రీతింగ్ చేసుకోండి ముక్కు దగ్గర పెట్టుకొని. ఇంకొకటి మెయిన్ టిప్పు, ఎండలో ప్రయాణించేటప్పుడు కానీ ఇంకెక్కడైనా కానీ మీరు ముఖం కడుక్కుంటారు, ఫేస్ వాష్ చేసుకుంటారు. చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ చెవులకి వాటర్ తగలొద్దు, మీ చెవులకి వాటర్ తగలొద్దు. కొంతమంది తడి కర్చీపు, వాటర్తో ఉన్న కర్చీపు చెవులకి ఇట్లా కట్టుకుంటారు వడదెబ్బ తగలదని. అట్లా కూడా కట్టుకోవద్దు, మీకు వడదెబ్బ ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంటు ఉన్న క్యాలిక్యులేషన్స్ ప్రకారం వడదెబ్బకి, వడ తీవ్రతకి ఏపీ తెలంగాణలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. దయచేసి ఈ టిప్స్ గుర్తుపెట్టుకోండి. మీకు ఏమైనా అర్జెంట్ పని ఉంటే మార్నింగ్ 6 to 11 లోపల చూసుకోండి. ఇంకా అర్జెంట్ పని ఉంటే 4 to 8 9 లోపల చూసుకోండి. అంతేగాని ఈ గ్యాప్లో ఖచ్చితంగా మీరు రెస్ట్ తీసుకోండి, బయటికి వెళ్ళొద్దు. ఒకవేళ బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఒక ఆనియన్ కర్చీఫ్ దగ్గర కట్ చేసుకొని ఒక ఆనియన్ కర్చీఫ్లో పెట్టుకోండి. దాంతోపాటు ఎండలో వెళ్ళేటప్పుడు వాటర్తో ఫేసు వరకే కడుక్కొని కానీ చెవులకి వాటర్ తగలొద్దు, ఇయర్స్కి వాటర్ తగలదు. వాటర్ తగిలితే ఖచ్చితంగా ఎండ దెబ్బ తగులుతుంది, వడదెబ్బ తగులుతుంది, మీ ప్రాణాలు కూడా కోల్పోవటానికి అవకాశం ఉంది, ప్రాణాలు పోతాయి. దయచేసి టిప్స్ గుర్తుపెట్టుకోండి. ఒక ఆనియన్ తీసుకెళ్ళండి, చెవులకు వాటర్ తగలొద్దు, చెవులకు కర్చీప్ కట్టుకోవద్దు, కర్చీప్ కట్టుకోవద్దు. దయచేసి వీలుంటే గొడుగు వేసుకోండి, దగ్గరలో అయితే గొడుగుతో ప్రయాణం చేయండి. ఓకేనా? సాధ్యమైతే మార్నింగ్ 11 to evening 4 వరకు మీ ప్రయాణాలు ఆపుకోండి, ప్రయాణాలు ఆపుకోండి. ఆల్కహాల్ తీసుకోవద్దు. ఏదన్నా ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు నైట్ టైం మాత్రమే జస్ట్ మీకు ఎంతైతే లిమిట్ కావాలో అంత తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది నా సలహా ఏంటంటే ఈ సమ్మర్ అంతా ఆల్కహాల్ తీసుకోవద్దు, చాలా డేంజర్, చాలా డేంజర్. వడదెబ్బ తగులుతుంది, తీవ్రత పెరుగుతుంది, బాడీలో వాటర్ లెవెల్స్ తగ్గుతాయి. కూలింగ్ వాటర్ తాగొద్దు, కూల్ డ్రింక్స్ తాగొద్దు. చల్లటి చల్లటి మీ కుండలో వాటర్ మాత్రమే వాడుకోండి. మనము దాహం వేస్తుంది అప్పుడు ఫ్రిడ్జ్లో వాటర్, కూలింగ్ వాటర్ వాడతాం, ఇంకెక్కువ ఓవర్ హీట్ అవుతుంది బాడీ. అది గుర్తుపెట్టుకుంటే తాత్కాలికంగా అప్పుడు ఆ 5 మినిట్స్ ఉపశమనంగా ఉంటుంది. కానీ కూలింగ్ వాటర్, కూల్ డ్రింక్స్ తర్వాత మీకు వడదెబ్బ తగులుతుంది. దాంతోపాటు బాడీ ఓవర్ హీట్ అవుతుంది, బాడీ ఓవర్ హీట్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. ఈ టిప్స్ గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ 6 to 11 లోపల మాత్రమే మీ ప్రయాణాలు, వర్క్స్ పెట్టుకోండి. ఈవినింగ్ ఆఫ్టర్ 4 తర్వాత మీ వర్క్స్ పెట్టుకోండి. మీ ఎమర్జెన్సీ అయితే 11 to 4 లోపల ఏమైనా ప్రయాణాలు చేయాలి ఎమర్జెన్సీ అయితే ఖచ్చితంగా మీ ఫేస్ కడుక్కునేటప్పుడు మీ చెవులకు వాటర్ తగలకుండా కర్చీపు వాటర్తో తడుపుకోవద్దు. సో ఒక ఆనియన్ మీ కర్చీప్లో తీసుకెళ్ళండి. ఆల్కహాల్ తీసుకోవద్దు మీరు జర్నీస్ చేసేటప్పుడు. ఈ సమ్మర్లో జర్నీ చేసి ఖచ్చితంగా ఆల్కహాల్ తీసుకోవద్దు. కూల్ వాటర్ తాగొద్దు. కుండలో వాటర్ మాత్రమే మీరు వాడండి. తప్పకుండా ఈ సమ్మర్ నుంచి మీరు తప్పించుకుంటారు, సమ్మర్ ప్రాణాపాయ స్థితుల నుంచి తప్పించుకుంటారు. ఓకేనా?
గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి చెప్తున్నాను. సో మార్నింగ్ 6 to 11 లోపల మాత్రమే మీ ప్రయాణాలు, మీరు వర్క్స్ పెట్టుకోండి, కంప్లీట్ చేసుకోండి. ఈవినింగ్ ఆఫ్టర్ 4 తర్వాత మాత్రమే మీ ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. 11 to 4 లోపల ఏమైనా అర్జెన్సీ, ఎమర్జెన్సీ అయితే మీరు కూల్ వాటర్ వాడొద్దు. సో మీరు ఆల్కహాల్ తీసుకోవద్దు. సో మీ ఫేస్కు వాటర్ జస్ట్ అట్లా తడుపుకున్నప్పుడు చెవులకి వాటర్ తగలొద్దు, చెవులకి కర్చీపు వాడొద్దు, తడి కర్చీపు చెవులకి అట్లా కట్టుకోవద్దు, దయచేసి చెవులకు కట్టుకోవద్దు. మీరు కర్చీపులో ఇంటి దగ్గరే మీకు ఆనియన్ తీసుకు పెద్ద ఉల్లిపాయ అంటాం, దాన్ని తీసుకొని కట్ చేసుకొని మీకు బాగా వడదెబ్బ తగిలినట్టుగా ఆ ఫీలింగ్ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మీ ముక్కుల దగ్గర పెట్టుకొని బ్రీతింగ్ తీసుకోండి, రిలాక్స్ అవుతారు. 5 మినిట్స్లో రిలాక్స్ అవుతారు. ఎటువంటిదైనా సరే వడదెబ్బ తగిలితే ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్న ఆ ఆనియన్ను మీకు ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంట. ఆనియన్ ఖచ్చితంగా మీకు ఈ ఎండలో రక్షణ కవచంగా ఉంటుంది. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.